శాసన పునాది మీరే మహారాజా. ఈ సామ్రాజ్యం మొత్తం భయం మీదే నిలుచుంది. మీరే ఈ విధంగా భయభ్రాంతులవుతే మీ సామ్రాజ్యాన్ని వణికించడాన్ని ఎవరూ ఆపలేరు. ఒకసారి మీరే కదా చెప్పారు, మీ బలహీనత ఎన్నడూ ఎవరికీ చూపించొద్దని. ప్రజలకు భయపడే కంసుడు కాదు, భయపెట్టే కంసుడు కనిపించాలి. భయంకరమైన కంసుడు. మీరిక నిరూపించండి, భయం మీ శత్రువు అస్త్రం కాదు, మీ అస్త్రమని. మహారాజాదిరాజు కంసుని అస్త్రం. స్వయంగా భయంతో ఉన్నవాడిని చూసి ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి?
సఖుడా, ఈ మాయకు విరామమిచ్చే సమయం ఆసన్నమైంది. అందరూ మీ చరణాలు కడిగి ఆ చరణామృతాన్ని పానం చేస్తారు సఖా. అలాంటిది అదే చరణాన్ని మీరు నోట్లో పెట్టుకున్నారు.
అదే కదా సఖా, నేను ఈ పనికి ఆశ్చర్యపోయాను. అందుకే ఒకసారి నా చరణామృత రుచిని చూడాలని అనుకున్నాను. మీరు తెచ్చిన బహుమతి నాకు త్వరగా ఇవ్వండి. పొరపాటున అమ్మ మిమ్మల్ని చూసిందంటే మీకు అనుభవం ఉంది కదా, ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటుంది.
ఆ మీ దగ్గర ఏదీ దాచలేము కదా సఖా. ఈ అధరాలపై భావరూప చిరునవ్వు కంటే ఈ మురళి అందంగా ఉంటుంది సఖా.
నీ భక్తితో నా మనస్సు గెలుచుకున్నావు మురళి. ఈ జగతి మొత్తం నిన్ను నా పేరుతో, నన్ను నీతోనూ కలిపి గుర్తించుకుంటారు.
స్వామి, స్వామి,
వెలకట్టలేని ఈ అమూల్యమైన బహుమతికి అనేక ధన్యవాదాలు సఖా. సఖా, అమ్మా
బావుందండి. మొత్తానికి నోట్లోంచి కాలివేలు తీసావన్నమాట. పెద్ద ఉపకారం చేశావు ఈ అమ్మకి.
స్వామి.
అమ్మా, నాకివ్వు, నా మురళి నాకిచ్చేయమ్మా.
ఇదెక్కడి నుంచొచ్చింది?
నా సఖుడు నాకు బహుమతిగా ఇచ్చాడు. నేను అస్సలు ఊహించలేదమ్మా, నా కాలివేలు నోట్లో పెట్టుకునే సమయంలో ఇదంతా జరుగుతుందని.
నీ ముఖాన కనిపిస్తున్న దుర్మార్గపు ఆలోచన సాక్షి.
ఇదంతా కూడా మీరిద్దరూ ఆ గర్గ మహర్షి ఇంకా నీ ఆ కుమారుడు చేయించిందే. వాణ్ణి నువ్వు నా దగ్గర దాచి ఉంచావు.
ఎవరైతే ఎదుటి వారికి చెడు చేస్తారో వారికెప్పుడు ఇలాగే అనిపిస్తుంది. వారి వెన్నంటి వారికి విరుద్ధంగా ఏదో ఒక కుట్ర జరుగుతుందని.
నన్ను ఒక్క క్షణం భయపడ్డం చూడగానే నీలో ఇంత సాహసం వచ్చేసిందా? నాకే ఎదురు సమాధానం చెప్తావా?
చూస్తుంటే మీరిద్దరూ మహారాజు ఖడ్గం దాడిని మర్చినట్లున్నారు. గుర్తు తెచ్చుకోండి, ఇన్ని సంవత్సరాలుగా తను మిమ్మల్ని తాకనే లేదు. కాని అనేక మార్లు నీ హృదయాన్ని రక్తంతో ఛేదించి రక్తంతో నింపింది.
నా ఈ ఖడ్గం మీ ఇద్దరి ఆరుగురు సంతానాల రక్తాన్ని రుచి చూసింది. ఇక ఇప్పుడు మరో బిడ్డ రక్తంతో స్నానం చెయ్యనుంది ఈ ఖడ్గం. ఆ బిడ్డ గోకులంలో పెరుగుతున్నాడు.
ఇక చాలు కంసన్నయ్య, ఇక చాలు.
ఇంత దుస్సాహసమా? నాతోనే ఇంత గట్టిగా మాట్లాడుతున్నావా? నీ అన్నయ్య ముందా?
అన్నయ్యలా ఏం పనులు చేశారసలు మీరు? పైనుంచెప్పుడు చేయాలనుకుంటున్న దుష్ట చర్యలో కూడా మీరు అసవుల పాలవుతారు.
దేవకి,
లేదు స్వామి, ఇవాళ నన్ను ఆపకండి. చాలా సహించాం మనం, మౌనంగా చాలా కాలం ఉన్నాం. కానీ ఇవాళ తనకు సత్యం తెలిసి తీరాల్సిందే. అన్నయ్య, అసలు మీరేమనుకుంటున్నారు? మీరే అంత శక్తివంతులేనా? మీ అదృష్టాన్ని మార్చుకోగలరా? మీరు భగవంతుడు విష్ణువుని ఎదిరించగలుగుతారా? ఈ భ్రమే రాక్షసరాజు రావణుడికి కూడా ఉండింది. అలాగే ఇదే భ్రమ స్వయంగా భగవంతుడు అనుకునే హిరణ్యకశ్యపుడికి కూడా ఉండింది. కాని ఆ రావణుని దశ శిరస్సులు మిగల్లేదు. ఆ హిరణ్యకశ్యపుని ఉనికి కడుపు చీల్చి ఆయన ప్రాణం తీశాడు భగవంతుడు. మరి ఆలోచించండి అన్నయ్య, మిమ్మల్ని ఏం చేయగలడో? ఇంతవరకు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోయాను. మీది అభిమానమా అజ్ఞానమా? భగవంతుడు విష్ణువుని ఎదిరించడానికి బయలుదేరారు.
దేవకి!
క్రోధం వల్ల ఎలాంటి ఉపయోగము లేదన్నయ్య.
ఇప్పటి వరకు మీరంటే భయపడిపోయేదాన్ని, కాని ఇప్పుడు అలా కాదు. ఎప్పుడైతే మమ్మల్ని విష్ణు భగవంతుడే కాపాడుతున్నాడు, మిమ్మల్ని చూసి ఎందుకు భయపడాలి? ఎప్పుడైతే మమ్మల్ని స్వయంగా విష్ణు భగవంతుడే కాపాడుతున్నాడు, మిమ్మల్ని చూసి ఎందుకు భయపడాలి?
నువ్వెందుకు నవ్వుతున్నావు? ఇది మాత్రం ఆలోచించకు, అమ్మ నిన్ను మళ్లీ వేలు నోట్లో పెట్టుకొనిస్తుందని.
ఇక దాని అవసరం రాదు కదా అమ్మా.
ముందు ఆకాశవాణిలో విన్నారు, ఇవాళ నేను చెప్తున్నాను. మీ మృత్యువు భగవంతుడు విష్ణు అవతారంలోనే జరుగుతుంది. ప్రస్తుతం వారు ఎక్కడైనా ఎలాగైనా ఉండొచ్చు.
నాకు తెలుసు తను ఎక్కడున్నాడో, ఎక్కడున్నాడో. దేవకి, నువ్వు నన్ను సవాలు చేసి చాలా పెద్ద తప్పు చేసేశావు. నేననుకుంటే ఇప్పుడే ఇదే క్షణం వధించగలను, కాని చెయ్యను. నీకు శ్రాద్ధం పెట్టడం చాలా ఇష్టం కదా, అవునా? సరే, అలాగే కానివ్వండి. నేను మీ ఇద్దరినీ కూడా అప్పుడే వధిస్తాను, ఎప్పుడు మీ ఎనిమిది మంది సంతానం శ్రాద్ధం ఒకేసారి పెట్టినప్పుడు. శ్రాద్ధంకు ఏర్పాట్లు చేయండి.
అన్నపూర్ణమాత కరుణతో ఇవాల్టి అన్నప్రాసన వేడుకలన్నీ చక్కగా జరిగిపోవాలి. భోజనం రుచిగా తయారు కావాలి. నా కన్నయ్యకి చాలా నచ్చాలి. అంతే, ఈ ఆశీర్వాదం ఇవ్వండి చాలు తులసీమాత. మాత, వాడికి తన తల్లికి సరిగ్గా వంట చేయడమే రాదు అని అనిపించకూడదు.
బావుందమ్మా. ఇన్ని రోజులు తినడానికి ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడేమో తినే అవకాశం వచ్చినప్పుడు కంగారు పడుతున్నావా?
నా గురించి కూడా కాస్త ఆలోచించండి స్వామి. రెండు రోజులుగా ఇక్కడే ఇరుక్కుని ఉన్నాను.
ఇరుక్కోవడం కాదు మురళి, నువ్వు వేలాడుతున్నావు.
స్వామి!
హా అవును మురళి, నాకు కూడా నువ్వు కావాలి. కానీ నేనేం చేయను, అమ్మ నిన్ను నాకందకుండా చాలా దూరంగా వేలాడదీసింది.
కానీ స్వామి, నేను మీ దగ్గరికి ఎలా రావాలి? స్వామి, ఆలోచించకండి, ఏదో ఒకటి చెయ్యండి.
మహా సంతోషం దాచాలన్నా దాగదు కదా మహాదేవా.
సఖుడి దర్శనం కావడం, మనస్సు ఆనందంతో నృత్యం చెయ్యకపోతే అసలదెలా సాధ్యపడుతుంది దేవి? ఇలాంటి దుర్లభమైన అవకాశం పదే పదే అది కూడా ఇది ప్రతి ఒక్కరికి దొరకదు కదా.
నన్ను ఆట పట్టించాలనే ప్రయత్నం సఫలం కాదు. మీ సకుడిని మళ్లీ కలవటానికి నేను త్వరలోనే వెళ్తున్నాను. అంతేకాదు, తనకు నా చేతులతోనే పాయసం కూడా తినిపిస్తాను. రాబోయే పౌర్ణమికి మీ సకుడు బాలకృష్ణుడికి అన్నప్రాసన వేడుక జరగబోతోంది. ఇలాంటి ఆనందదాయకమైన ఉత్సవం ఈ దేవి అన్నపూర్ణ లేకుండా పూర్తి కావటం అలా ఎలా అవుతుందంటారు మహాదేవా?
స్వామి, రెండు రోజుల నుంచి ఇక్కడే చిక్కుకునున్నాను.
చిక్కుకోవడం కాదు మురళి, నువ్వు వేలాడుతూ ఉన్నావు.
స్వామి!
మురళి, నాన్న వస్తున్నారు. నువ్వు కేవలం ఆయన దృష్టిలోకి వస్తే చాలు, తరువాత నేను చూసుకుంటాను.
కన్నయ్య, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? నీకు కావాలా ఇది?
అంత తేలిగ్గా నీ కోరిక పూర్తి కాదు కన్నయ్య. నువ్వు మాటివ్వాల్సి ఉంటుంది. పెద్దవాడివి కాగానే ఈ వేణువుని మీ నాన్నకు వాయించి చూయించాలి. చెప్పు, వాయించి చూయిస్తావు కదా?
మీ ప్రతి కోరికను తీర్చడం నా కర్తవ్యం నాన్న. మీరు ఒక్కసారి మురళిని ఇవ్వండి నాకు.
నందరాజు గారు, నేను వెళ్ళి సదానంద పంతులు గారిని తీసుకుని రానా?
వద్దొద్దు, వారిని స్వయంగా నేనే తీసుకొస్తాను. వెళ్లాల్సిందే కన్నయ్య, నీ అన్నప్రాసనకు ఏర్పాట్లు చేయాల్సిందే కదా. వస్తాను నేను. తొందరలోనే వచ్చేస్తాను.
నాన్నగారు నన్ను మీతో కలపకుండా వెళ్ళిపోయారు.
చింతించకు మురళి, ఇంత దగ్గరికి వచ్చేసావు కదా, ఇక మనం త్వరగానే కలుసుకుంటాము.
లేదు.
దీన్ని పదే పదే ఎవరు నీ దగ్గర పెడుతున్నారు? ఇంత చిన్న పిల్లాడికి ఇలాంటి మురళిని ఎవరైనా ఇస్తారా? నీకెక్కడైనా దెబ్బ తగిలిందంటే? నువ్విలా బాధపడకు కన్నయ్య, నీకు ఆడుకోవడానికి వేరే ఏదైనా ఇస్తాను. నీ ధ్యాస అంతా ఇక్కడే ఉందేంటి? నీకేం కావాలసలు? నువ్వే చెప్పు. మురళినా లేక వెన్నా?
రెండు.
ఇంకొద్దిసేపు ఆగు కన్నా. ఇక వెన్నేంటి, అమ్మ చేసిన బెల్లం పాయసం కూడా పెడతాను. కానీ నీకు నచ్చుతుంది కదా?
ఇదే భ్రమ రాక్షసరాజు రావణుడి కూడా ఉండింది. ఇదే భ్రమ తనే భగవంతుడు అనుకున్న హిరణ్యకశ్యపుడికి కూడా ఉండింది. కాని రావణుని దశ శిరస్సులు మిగల్లేదు. అలాగే హిరణ్యకశ్యపుని ఉనికి కూడా లేదు. ఇలా మౌనంగా ఎంతసేపు కూర్చొనుంటారు మహారాజా? రెండు రోజులైంది, మీరు సరిగ్గా తిన్నదీ లేదు, విశ్రమించనూ లేదు.
ఇంత జరిగాక కూడా మహారాజు ఎలా విశ్రాంతి తీసుకోగలుగుతారు? స్వామి, ప్రజల్లో మీ భయమే తగ్గిపోయి ఉంటే మరి మీరేం చేస్తారప్పుడు?
భయం తగ్గిపోయినా ఎప్పుడైనా సరే దాన్ని తేలిగ్గా పెంచను వచ్చు.
కంసులు కంసులు వరు మహాసర్వశ్రేష్ఠులు కంసులు.
అనుచిత సమయంలో అనుచిత కక్షలోకొచ్చేశాను నేను.
స్వామి, వీళ్ళందరికీ చెప్పండి, ఎవరైనా యోగ్యుడైన యోధుని వెతకమని.
వీళ్ళందరికీ అందరూ అయోగ్యులే. ఇవాల్టి వరకు ఒక యోధుణ్ణి వెతకలేకపోయారు. ఎవరైతే నా ఈ చిన్నపాటి కార్యాన్ని చేయగలిగినవాడు.
కాని ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండే ఉంటారు మహారాజా. అందుకని ఎలాంటి ప్రశ్న సందేహము లేకుండా మీ ప్రతి ఆజ్ఞను తప్పకుండా చేస్తాడు.
చపలాసురుడు.
అయిపోయింది. పొరపాటు నన్ను గోకులానికి పంపించరు కదా.
వీళ్ళందరి పనులు పూర్తి కావచ్చాయి, కానీ నేనింకా మొదలు పెట్టలేదేంటి? బెల్లం, బెల్లం ఎక్కడుంది? అది బెల్లం కాదు, లేదు, పాలు వేడి చేయాలి. ముందేం చేయను? నాకేమీ అర్థం కావడం లేదు. నేనింత చండాలంగా వంట చేయలేను. అసలు నేనిప్పుడు ఏం చేయాలి?
నీతో ఎవరన్నారో నువ్వు వంట చండాలంగా చేస్తావని? రుచికరమైన వంటలు చేయడమే నీ ప్రత్యేకత కదా.
ఇప్పటి వరకు కేవలం నేను మీకోసమే వంట చేశాను. మీరు నేను ఎలా చేసినా సరే బాగుందని అంటారు కదా. నిజం చెప్పాలంటే ఇంత చంటి బిడ్డకి వంట ఎలా చేయాలి, ఏం చేయాలో నాకేమీ అర్థం కావడం లేదు నాకు.
ఇక మీరే చెప్పండి నాన్న, అమ్మ ఏది వండినా కూడా పుత్రుడు ప్రేమతోనే తింటాడు.
యశోదా, నువ్వేది చేసినా కన్నయ్య మొదటిసారే కదా తినేది. వాడెలా రుచి చూస్తే దాని రుచి అలాగే పెరిగిపోతుంది.
ఒకవేళ బెల్లం ఎక్కువై తక్కువైందంటే అప్పుడేం చేయాలి? కన్నయ్యకు నచ్చకపోతేనో, లేదా బియ్యం సరిగ్గా ఉడకపోయినా సరే కన్నయ్యకు పొట్ట ఇబ్బంది పెడుతుందిగా.
లేదు లేదు, ఈరోజు నేను వంట చేయలేను. నేను ఒక పని చేస్తాను, జానకిని వంట చేయమని చెప్తాను. లేదు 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 లేదు, ప్రభావతి బాగా చేస్తుంది, తనకు అనుభవం కూడా ఉంది. పిల్లలకి భోజనం ఎలా వండాలి అనేది. నేను తనని పిలుస్తాను.
యశోదా, మన కన్నయ్య కోసం వేరే వాళ్ళతో వంట చేయిస్తావా? అది కూడా ఇవాల్టి ఇంత ముఖ్యమైన రోజున.
చింతించకండి నాన్న, అమ్మే స్వయంగా వచ్చింది మీకు సహాయం చేయడానికి.